అందరికీ శుభోదయం. ఇప్పుడు ఇత్యర్థక నామ్నీకరణం గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో ప్రతిసారి నామము నామము అని చెప్పడం జరిగింది. నామము అంటే నామవాచకము అని అర్థం చేసుకోండి. అలాగే కాలబోధక ప్రత్యయాలు అంటే మనకి వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలము అనేటటువంటివి ఉన్నాయి కదా, అలా చెప్పడం అనేది. భూతేతర కాలబోధకము అంటే భూతకాలం కాకుండా మిగిలినటువంటి వర్తమాన భవిష్యత్ కాలాలని గురించి తెలియచేసే క్రియాపదము అని. ఇలా మీకు ఏమన్నా సందేహం వస్తుందేమో అనేటటువంటి ఉద్దేశంతో దాని గురించి చెప్పడం జరిగింది. నామము అంటే నామవాచకము, నామ్నీకరణము నామవాచకము. ఇక్కడ ఇత్యర్థక నామ్నీకరణం గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఒక వక్త, వక్త అంటే ఉపన్యసించేవాడు కానీ చెప్పేటటువంటి వాడు కానీ అని అర్థం. ఒక వక్త ప్రయోగించినటువంటి భాషాంశాలను అదే వక్త కానీ మరో వక్త కానీ ఇతరులకు నివేదించే అంటే తెలియచేసే అవసరం భాషా వ్యవహారంలో సహజమైనటువంటి విషయం. ఏదైనా ఒక విషయాన్ని చెప్పా చెప్తున్నటువంటి వ్యక్తి ఆ విషయాన్ని మళ్ళీ ఉపన్యసించవచ్చు, చెప్పచ్చు పది మందికి. లేకపోతే అదే విషయాన్ని వేరొక వ్యక్తి చెప్పటం అనేది జరుగుతుంది. ఇది భాషా వ్యవహారంలో అక్కడక్కడ మనకి జరుగుతున్నటువంటి విషయమే. ఒకే విషయాన్ని నలుగురు పది మంది అలా చెప్తూ ఉండటం అనేది జరుగుతుంది. అందుకు భాషలు వేరువేరు పద్ధతులు అవలంబిస్తారు. అందుకు భాషలు అనేటటువంటి వాళ్ళు వేరే వేరే పద్ధతుల్లో ఈ విషయాన్ని చెప్పటం అనేది జరుగుతుంది. మనం చూడండి, ఉదాహరణకి గమ్యం ఒకటే, గమ్యస్థానము గమ్యస్థానము ఒకటే, కానీ చేరవ చేరేటటువంటి మార్గాలు వేరువేరుగా ఉంటాయి. వేరే మార్గాల నుంచి గమ్యస్థానానికి అందరూ వెళ్తూ ఉంటారు. అట్లాగే ఈ భాషలు వేరువేరు, కానీ విషయం మాత్రం ఒకటే. వాళ్ళు వాళ్ళ పద్ధతుల ద్వారా వాళ్ళ భాషకి అనుకూలమైనటువంటి పద్ధతుల్ని ఉపయోగిస్తూ ఈ విషయాన్ని చెప్పటం అనేది జరుగుతుంది. ఏదైనా సరే అనువదించాల్సినటువంటి ఉన్న భాషాంశాన్ని సంస్కృతంలో ఇతి అని అంటారు. ఏదైనా ఒక విషయాన్ని అనువాదం చెయ్యాలి అంటే ఈ సంస్కృత పదంలో ఇతి అనేటటువంటి పదాన్ని ఉపయోగించటం జరుగుతుంది. ఈ నామ్నీకరణానికి పేరు ఈ శబ్దం నుంచి వచ్చింది. ఇప్పుడు ఈ చెప్తున్నటువంటి ఇత్యర్థక నామ్నీకరణము అనే దానికి సంస్కృత పదం నుండి తీసుకోబడినటువంటి ఇతి అనేటటువంటి దాని నుంచి ఈ పేరు రావటం అనేది జరిగింది. ఈ తెలుగులో మనకి ఇతి స్థానంలో అని అనేటటువంటి పదాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఈ ఇత్యర్థక నామ్నీకరణం ఇతర నామ్నీకరణాల కన్నా కొన్ని కొన్ని విషయాలలో భిన్నమైనటువంటిది. అంటే దానిలో భేదం అనేది మనకు కనిపిస్తుంది. ఇతర నామ్నీకరణాలు ఉన్నాయి, అక్కడ విషయార్థ నామ్నీకరణము, సందేహార్థ నామినీకరణము అనేటటువంటి ఇంతకు ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇట్లా వేరే ఉన్నటువంటి నామ్నీకరణాల కన్నా కూడా ఈ ఇత్యర్థక నామ్నీకరణంలో ఉన్నటువంటి విషయాలు కొంత భేదం అనేది భిన్నంగా మనకి కనిపించటం అనేది జరుగుతుంది. మిగతా నామ్నీకరణాలు కొన్ని రకాల వాక్యాలకే సాధ్యమవుతూ ఉంటుంది. ఈ ఇత్యర్థక నామ్నీకరణం కాకుండా మిగిలిన ఇతర నామ్నీకరణాలన్నీ కొన్ని రకాల వాక్యాలకే పరిమితమవుతూ ఉంటాయి. కొన్ని రకాల వాక్యాలే ఇందులో ఉపయోగించటానికి సాధ్యమవుతూ ఉంటుంది. కానీ ఇత్యర్థకానికి ఈ అనేటటువంటి కాన్ అది వర్తించదు. ఏ వాక్యమైనా ఇత్యర్థక నామంగా వర్తించవచ్చు. ఏ వాక్యాన్ని తీసుకున్నా కూడా ఇత్యర్థక వాక్యాన్ని ఇత్యర్థక నామ్నీకరణంగా మనం పరిగణించవచ్చు, దాన్ని ఉపయోగించవచ్చు. అసలు వాక్యం కానక్కర్లేదు, పదం కావచ్చు, ఇంకా పదాంశం కావచ్చు, మహాకావ్యం కావచ్చు, కావ్యాంశం కావచ్చు, ఏదైనా సరే ఈ ఇత్యర్థక నామ్నీకరణ వాక్యానికి పరిమితి అనేది మనకి ఉండదు. ఇక్కడ ఏ అంశాన్ని తీసుకున్నా, ఏ పదాన్ని తీసుకున్నా, ఏ వాక్యాన్ని తీసుకున్నా దీనిలో ఈ ఇత్యర్థక నామ్నీకరణాన్ని ఉపయోగించి చెప్పటం అనేది జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి మానవ వ్యవహారంలో ఉన్న ఏ భాష అయినా సరే ఏ భాష అయినా సరే దీనికి విషయమే. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ భాషని తీసుకున్నా కూడా ఆ భాష దీనికి ఒక ఇతివృత్తంగా, ఒక సబ్జెక్టుగా, ఒక విషయంగా ఇది మారటం అనేది జరుగుతుంది. ఇతర నామ్నీకరణాలు భాషలో ప్రతిపాదించిన అర్థప్రధానాలు ఇంకా ఇత్యర్థక నామ్నీకరణానికి భాషే విషయం. ఇక్కడ వేరే భాషలో ప్రతిపాదించినటువంటివి అర్థానికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇత్యర్థ నామ్నీకరణంలో భాషే ఒక విషయంగా మారుతుంది, ఒక సబ్జెక్టుగా మారటం అనేది జరుగుతుంది, ఒక వస్తువు. ఇంతకు మును ముందు మనం చర్చించుకున్నాము విషయార్థక నామ్నీకరణము, ఇంకా సందేహార్థ నామ్నీకరణము అని. వీటిని మనం గురించి తెలుసుకున్నాం. కానీ భాషలో ప్రతిపాదితమైనటువంటి విషయము, విషయము అంటే మనకి చూడండి ఇంగ్లీష్లో ఇన్ఫర్మేషన్ అని అంటూ ఉంటాం. ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మనం అందించటం, ఒక విషయాన్ని వాళ్ళకి తెలియచేయటము అనేది ప్రధానమైనటువంటిది. ఇక్కడ ఈ నామ్నీకరణాలకు ఏంటి విషయార్థ సందేహార్థ నామ్నీకరణాలకు భాషలో ప్రతిపాదితమైనటువంటి విషయం ప్రధానంగా ఉంటుంది. ఈ నామాలు విషయగ్రహణ, ఇంకా విషయగ్రహణ, విషయ సేకరణ. ఇక్కడ చూడండి, సేకరణ సంబంధిత ధాతువులతో. ఇక్కడ విషయ గ్రహణ అంటే విషయాన్ని గ్రహించటం, సేకరణ అంటే సేకరించటం, రెండు ఒకటి కాదు. అక్కడ ఆ విషయాన్ని గ్రహించటము, సేకరణ అంటే అక్కడ అక్కడ మనం చూసుకొని దాన్ని సేకరించి తెచ్చుకోవటం అనేది జరుగుతుంది. ఇంకా సంబంధితమైనటువంటి ధాతువులతో ప్రయోగయోగ్యాలు ఇత్యర్థ నామ్నం. శబ్ద కర్మ ధాతువులతో ప్రయోగయోగ్యము అయినది. ఏంటది? ఇత్యర్థక నామ్నీకరణము. ఇత్యర్థ నామ్నము, నామవాచకము అనేటటువంటిది, ఇతి అనేటటువంటిది, ఈ ఇత్యర్థక నామకము అనేటటువంటిది శబ్దము కానీ కర్మ కానీ, కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం కదా, ఆ ధాతువులతో ప్రయోగానికి యోగ్యమైనటువంటిది అంటే తగినది. అడుగు, అను, చెప్పు, వ్రాయు, విను మొదలైన ధాతువులు శబ్ద కర్మ ధాతువులు. ఇక్కడ చూడండి, మనకి ఈ ధాతువులు అనేటటువంటివి మనకి సంస్కృతంలో చూసేసరికి శృణు ధాతువు, వద ధాతువు, పటధాతువు, పట పట్ పఠతి పఠతః పఠంతి, వదతి వదతః వదంతి, ఇలా మనకి ధాతువులు వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనకి తెలుగులోకి వచ్చినటువంటివి కదా.
కాబట్టి ఇక్కడ అడుగు, అను, చెప్పు, వ్రాయు, విను మొదలైన ధాతువులు శబ్ద కర్మ ధాతువులు. ఇత్యర్థక నామ్నము ప్రశ్నార్థక వాక్య గర్భితమైనటువంటిది. ఇక్కడ ఇత్యర్థక నామము ఏంటి? నామవాచకము ప్రశ్నార్థకంతో కూడుకున్నటువంటి ఇది అని. ఇక్కడ అడుగు ధాతువు సమాపక క్రియకి చెందినది. ఇక్కడ అడుగు అనేటటువంటిది సమాపక క్రియగా రాగలిగినటువంటిది. ఉదాహరణకి చూడండి, మాట్లాడే భాషకు వ్యాకరణం ఎట్లా వ్రాస్తారు అని పండితులు అడుగుతారు. ఇంకొకటి చూడండి, వ్యాకరణం లేని భాష ఉండదు అని అంటారు భాషా శాస్త్రజ్ఞులు. ఇక్కడ ప్రశ్నార్థక వాక్యంతో కూడినది అయితే మాట్లాడే భాషకు వ్యాకరణం ఎట్లా వ్రాస్తారు? ఇక్కడ మొదటి వాక్యంలో అడుగు అనేటటువంటి అడుగుతారు ఉంది కదా, ఇక్కడ మనం చెప్పుకున్నాము అడుగు అనేటటువంటిది సమాపక క్రియకి సంబంధించింది అని. ఈ అడుగు స్థానంలో ఏ శబ్ద కర్మ ధాతువైనా మనకి ప్రయోగించవచ్చు. కానీ రెండవ వాక్యంలో చూడండి, వ్యాకరణం లే వ్యాకరణం లేని భాష ఉండదు అని అంటారు భాషా శాస్త్రజ్ఞులు. ఈ రెండవ వాక్యంలో ప్రశ్నార్థకేతర శబ్ద కర్మ ధాతువులే ప్రయోగార్హాలు. ఇక్కడ ప్రశ్నార్థకం మనకు కనిపించదు. ఇక్కడ పైన వచ్చేసరికి ఎట్లా వ్రాస్తారు అని మనకి ప్రశ్న ఉంది. ఇక్కడ ప్రశ్న అనేది మనకి కనిపించట్లేదు. ప్రశ్నార్థకం లేనటువంటి శబ్దకర్మ ధాతువులే దీనికి ప్రయోగించదగినటువంటిది. ఇక్కడ ఇత్యర్థక శబ్దం కనుక చేరిస్తే విద్యార్థక వాక్యంలో కొన్ని మార్పులు జరుగుతాయి. విద్యార్థక వాక్యంలో ఏమవుతాయి? కొన్ని మార్పులు జరగటం అనేది జరుగుతుంది, రావటం అనేది జరుగుతుంది. ఈ ఇత్యర్థక శబ్ద విధిని పరోక్ష విధి ఏమంటాము? పరోక్ష విధి అనవచ్చు. కానీ కొన్ని చిక్కులు మనకి కనపడతాయి. ప్రత్యక్ష విధి, పరోక్ష విధి. ప్రత్యక్షము పరోక్ష వాక్యాలు మనకు ఉన్నాయి కదా. ఈ ప్రత్యక్ష విధి పరోక్ష విధి ఈ విద్యార్థక వాక్యానికి అని అనేటటువంటిది చేరుతుంది, చేర్చటం అనేది జరుగుతుంది. పరోక్ష విధిలో మనకి అని ముందున్న వాక్యంలో కానీ ఆ వాక్యం నామం ప్రవర్తించే వాక్యంలో క్రియా విద్యార్థకం మనకి కావాలి. క్రియతో కూడుకున్నటువంటి విషయం మనకి క్రియానికి సంబంధించినటువంటి పదం అనేది మనకు రావాలి. విధి నివేదనలో పిల్లల్ని త్వరగా అన్నము తినమని చెప్పు. ఉషని ఊరు నుంచి వెంటనే రమ్మని వ్రాశాను. ఇక్కడ మొదటి వాక్యంలో చూడండి, అని బదులు అని, దీనికి ముందు తర్వాత విద్యార్థక క్రియలే ఉన్నాయి. అంటే విధి అంటే తప్పకుండా చెయ్యవలసినటువంటి పనిని విద్యార్థకము అని అంటాము. విధి. ఇక్కడ అని అనేటటువంటి దానికి ముందు ఏముంది? తిను, చెప్పు, తర్వాత ఉన్నటువంటి ఇవి రెండు ఏంటి? తప్పకుండా విధిగా చేయవలసినటువంటి పనులు. ఈ అనేటటువంటి అని అనేటటువంటి దానికి ముందు కానీ తర్వాత కానీ ఉన్నటువంటి క్రియలు. తర్వాత రెండవ వాక్యంలో చూడండి, ఉషని ఊరు నుంచి వెంటనే రమ్మని వ్రాసాను. రమ్మని అని అనేటటువంటి దాని ముందు కానీ తర్వాత కానీ ఉన్నటువంటి క్రియకి ఏంటి? విద్య విద్యార్థకం కాదు, అవిద్యార్థకము. ఇక్కడ అవిధి. ఇక్కడ తప్పనిసరిగా చేయవలసినటువంటి పనులు కాదు. రాశాను, వాళ్ళు వస్తే వస్తారు, లేకపోతే లేదు అనేటటువంటి భావంలో వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి ప్రత్యక్షము, ఇది పరోక్షం కింద. తినమని చెప్పు అని వేరే వాళ్ళకి చెప్పటం, ఇక్కడ నేనే ఆ పనిని చేశాను అని చెప్పటం అనేది డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ అని అంటూ ఉంటాం కదా. ఈ ప్రత్యక్ష వాక్యంలో మనం గమనించాల్సినటువంటి విశేషాలు విషయాలు కొన్ని మనకు కనబడుతున్నాయి. ఈ ప్రత్యక్ష వాక్యంలో చూడండి, కర్తృపదాలు అంటే కర్తకి సంబంధించినటువంటి పదాలు, మధ్యమ పురుష సర్వనామాలు. ఇక్కడ చూడండి, ప్రథమ పురుష తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ అని అంటూ ఉంటాము ఈ పురుషులు. ఇక్కడ కర్తృవాక్య పదాలు ఎలా ఉన్నాయి? మధ్యమ పురుష సర్వనామాలు. సర్వనామము అంటే నామవాచకానికి బదులుగా ఉపయోగించేటటువంటి పదాలు, అతడు, అతను, ఆమె, అవి, ఇవి అని చెప్పేటటువంటివి. ఈ పరోక్ష వాక్యంలో కనిపించే చెప్ పరోక్ష వాక్యంలో చూడండి కనిపించే చెప్పు, వ్రాయు ధాతువులు అముఖ్య కారణాలు. అక్కడేంటి ముఖ్యమైనటువంటి పదాలు కాదు. ఆ చెప్పు, వ్రాయు, వెళ్ళు, కొను ఇట్లా చెప్పేటటువంటి ఆ క్రియలు ఏంటి మనకి ముఖ్యమైనటువంటివి కాదు. చెప్పు అంతవరకేను అనేటటువంటి దానిలో రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రత్యక్ష వాక్యంలో కానీ తన సహజ రూపంలో కనిపిస్తాయి. ఇక్కడ పరో ప్రత్యక్ష వాక్యంలో లోపించిన విద్యార్థకం. ప్రత్యక్ష వాక్యంలో మనకేమైంది?
విధి విద్యార్థకం అనేటటువంటిది చెప్పు, విధి తప్పనిసరిగా చేయవలసినటువంటి ఆ విద్యార్థకం అనేది ఈ ప్రత్యక్ష వాక్యంలో మనకి లోపించటం అనేది జరిగింది. ఇక్కడ ఏకవచన బహువచన భేదం అనేటటువంటిది పరోక్ష వాక్యంలో కనిపించే మకారాగమము తినమని మా, ఈ మా అనేది తినుము ప్లస్ అని, తినుము ప్లస్ తిను ప్లస్ అని. ఇక్కడ చూడండి, తిను ప్లస్ అని తినమని, మా అనేటటువంటిది ఆగమంగా రావటం అనేది జరిగింది. తినుము ప్లస్ అని తినమని, ఇక్కడ తిను ప్లస్ అని తినమని, మా అనేది ఆగమంగా రావటం అనేది జరిగింది. ఇక్కడ ప్రత్యక్ష వాక్యంలో అది అనేటటువంటిది మా అనేటటువంటిది మనకి కనిపించదు. ఇత్యర్థక నామ నామాన్ని విశేషణంగా మార్చి శబ్దార్థక శబ్దాల ముందు మనము ప్రయోగించవచ్చు. శబ్దార్థాల శబ్దార్థక శబ్దాల ముందు మనం ప్రయోగించటం అనేది జరుగుతుంది. ఏంటది? ఇత్యర్థక నామ్నీకరణం ప్రయోగించటం జరుగుతుంది. ఈ ఇత్యర్థక నామం శబ్ద ప్రధానమైందనటానికి, శబ్దము ప్రధానంగా ఇందులో ఉంది అని చెప్పటానికి ఇదొక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి చూడండి, నాది ప్రజల ఉద్యమం అనే వాక్యం అన్నారు గురజాడ అప్పారావు గారు అనేటటువంటిది దీనికి ఒక ఉదాహరణ. ఇత్యర్థక నామం శబ్ద ప్రధానమైంది అని చెప్పడానికి ఇది ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. కాంక్షార్థక నామ్నీకరణము ఇంకొకటి. ఇక్కడ అని ఇంకొక ప్రయోజనం, కొన్ని వాక్యాలకి కాంక్షార్థక నామాలుగా మార్చటం అనేది జరుగుతుంది. ఈ నామ్నీకరణానికి వలయు అనుబంధ క్రియ. ఇక్కడ ఉన్న వాక్యాలే విషయాలుగా మారటం అనేది జరుగుతుంది. అనుబంధ క్రియకు ఉన్నటువంటి వాక్యాలే విషయానికి మనకి చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఆధునిక భాషలో ఈ వలయుకు వ్యస్త ప్రయోగం అనేటటువంటిది మనకి ఎక్కడా కనిపించదు. ఉంగ్యంతము ఊ అంతముగా, ఉకారము అంతముగా ఉన్నటువంటి పదములు క్రియలు తర్వాతనే ప్రయోగించబడుతుంది. వ్యవహారంలో చూడండి, వలయుకు ఈ వలయుకు అలి అలా ప్రయుక్తమవటం అనేది రావటం అనేది జరుగుతుంది. ఈ వలయుకు కాలబోధలో అంటే కాలాల్లో వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలాలు ఇట్లా వీటిలో వచ్చు, ఉండు ధాతువులు ఆ కాలానికి వాహకాలుగా రావటం అనేది జరుగుతుంది. ఈ వచ్చు, ఉండు అనేటటువంటి పదాలు రావటం అనేది జరుగుతుంది. ఈ నామ్నీకరణాలకి కాలబోధ లేకుండా వలయు ధాతువు సమాపక క్రియగా అంతంలో వచ్చే వాక్యాలే విషయాలు. సమాపక క్రియగా అంతంలో ఈ కాలబోధకాలు అంటే ఈ కాలానికి సంబంధించినటువంటి దానికి లేకుండా వచ్చేటటువంటి సమాపక క్రియ అంతంలో వాక్య అంతంలో కనుక వస్తే ఆ వాక్యాలే విషయానికి ప్రధానమైనటువంటిది. ఈ వాక్యాలకి అని చేర్చటం వలన, ఇటువంటి వాక్యాలకి అని అనేటటువంటి పదాన్ని చేర్చటం వలన కాంక్షార్థక నామ్నం ఏర్పడుతుంది, నామ్ నామవాచకం ఏర్పడుతుంది. ఈ నామం వచ్చేసరికి ఉండు, కలుగు, పుట్టు ఇట్లాంటి పదాలు మనకి రావటం అనేది ఈ ధాతువులకు కర్తృపదంగా వ్యవహరించటం అనేది జరుగుతుంది. కర్తని ప్రధానంగా ఉండేటటువంటివిగా ఇవి చేయటం అనేది జరుగుతుంది ఈ ధాతువులకి. ఇక్కడ నాకు వ్యవసాయం చేయాలని ఉంది, నాకు వ్యవసాయం వ్యవసాయం చేయాలని ఉంది. ఈ వాక్యంలో ఉంది అనే క్రియకు అని అనేటటువంటి పూర్వమున్న వాక్యం కర్తగా వ్యవహరిస్తుంది. ఈ ఉంది దానికి అని అనేటటువంటిది ఉందికి పూర్వం ఉంది కదా, దీన్ని కర్తగా మనం వ్యవహరించటం అనేది జరుగుతుంది. ఈ వాక్యం వక్తకున్న కోరికను సూచి సూచిస్తుంది. వక్త అంటే ఎవరు? చెప్పేటటువంటి వాడు. ఈ వాక్యాన్ని కనుక మనం గమనిస్తే ఇక్కడ నాకు వ్యవసాయం చేయాలి అని ఉంది. ఇక్కడ తన కోరిక కాంక్ష అనేటటువంటిది ఈ వాక్యం ద్వారా ఆయన తెలియచేయటం అనేది జరుగుతుంది. దీన్నే కాంక్షార్థక నామ్నీకరణము అని అంటారు.
వ్యాపారార్థక నామ్నీకరణం. క్రియ వ్యాపార మూలకము. వ్యాపారము భౌతికం కావచ్చు, మానసికం కావచ్చు. ఇక్కడ మానసికము అనేటటువంటి చూడండి, ఉదాహరణకి అర్థమవు, అర్థం చేసుకును, ఎరుగు, తెలియు మొదలైనటువంటివి ఈ మనసుకు సంబంధించినటువంటి మనసుకు సంబంధించినటువంటి వ్యాపారార్థకాలు. అదే భౌతికానికి సంబంధించింది ఆడు, పాడు, కొట్టు, పెట్టు అనేటటువంటివి భౌతిక వ్యాపార బోధకాలు. ఈ ధాతువుల్లో కొన్ని కర్తాపేక్షకాలు ఉంటాయి, కొన్ని అకర్తాపేక్షకాలు ఉంటాయి. కర్తకు సంబంధించినటువంటి కర్తని కలిగినటువంటివి, కర్త లేనటువంటివి ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ అవు, జబ్బు చేయు, దాహం ఇట్లాంటి వేయు మొదలైన క్రియలకి ఏంటి కర్త అవసరం ఉన్నట్లు మనకి కనిపించదు. కర్తతో పని లేదు అక్కడ. నాకు ఆకలి అవుతున్నది, నీకు దాహం వేస్తుందా, వేస్తున్నదా, ఈ పై వాక్యాల్లో ఫలాని పదం కర్త అని మనం చెప్పలేము. అవు, వేయు, అవుతున్నది, వేస్తుందా అనేటటువంటి ఈ క్రియలు క్రమంగా ఆకలి, దాహము అనే పదాలకు కర్తలుగా చెప్పటం ఒక పద్ధతి. ఆకలి, దాహము అనే పదాలకి ఇవి కర్తలుగా చెప్పటం అనేది జరుగుతుంది. ఈ పై వాక్యాల్లో క్రియలు వ్యక్తం చేసే అర్థం అవి వ్యస్తంగా ఉపయోగించినప్పుడు మనకి భిన్నంగా కనిపిస్తాయి. పైగా ఆకలి, దాహము వంటి నామాలు ఎట్లా ఉన్నాయి? అమూర్త పదార్థవాచకాలు. అమూర్త పదార్థ వాచకాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ చెప్పేటటువంటివి ఏంటి? దేహస్థితిని తెలియచేస్తున్నాయి. దేహానికి సంబంధించి, శరీరానికి సంబంధించినటువంటి వాటిని ఇక్కడ తెలియచేస్తున్నాయి. ఇవి వ్యాపారకరణ సమర్థకాలు కావు. అందువల్ల ఇవి ఒక ఏజెంట్ అనే అర్థంలో కర్తలుగా మనకి కనిపించటం అనేది జరుగుతుంది. అందువల్ల పైన పేర్కొన్నటువంటి ఈ ధాతువులు అనేటటువంటివి ఆ నామాల్ని క్రియలుగా ప్రవర్తించ చేయడానికి తెచ్చుకున్నటువంటివే. ఇవి క్రియలుగా చెప్పటానికి మాత్రమే వీటిని మనం తెచ్చుకోవటం అనేది జరిగింది, ఉపయోగించటం. ఇక్కడ కొన్ని నామాల్ని క్రియలుగా వ్యవహరించాల్సి వచ్చినప్పుడు అగు, వేయు, చేయు, పడు, వేయు ఇట్లాంటి పదాలు ధాతువుల్ని అనుసంధించినటువంటి శబ్ద పల్లవ క్రియలు తయారు చేసుకోవటం అనేది ఈ తెలుగు భాష అనుమతించేటటువంటి పద్ధతి. ఈ క్రియల్ని మనం తెచ్చుకోవటం అనేది జరుగుతుంది.
అతను ఆ అమ్మాయికి ఉత్తరం ఇచ్చాడు. అతను ఉత్తరం ఇచ్చినటువంటి అమ్మాయి సాధ్యం. రెండు రకాలుగా చెప్పచ్చు. సాధ్యమవుతుంది ఈ వాక్యాన్ని ఈ వాక్యంగా చెప్పటం అనేది. అతను కలంతో పరీక్ష రాశాడు. అతను పరీక్ష రాసినటువంటి కలం, ఇది కూడా సాధ్యమవుతుంది. కానీ చూడండి, అతను జ్వరంతో పరీక్ష రాశాడు. అతను పరీక్ష రాసిన జ్వరం అనేటటువంటిది అసాధ్యం అయినటువంటి పదం. ఇలా చెప్పడం, అతను పరీక్ష రాసింది జ్వరం కాదు ఇక్కడ, ఇది చెప్పడం అనేది అసాధ్యం, చెప్పడం కుదరదు. విభక్తి ప్రత్యయం ఒకటే అయినా, ఈ విభక్తి అనేది ఒకటే ఉన్నా కూడా అర్ధభేదాల వల్ల కొన్ని నామవాచకానికి బంధాలు నిష్పన్నమవుతున్నాయి, అంటే పనికి రావట్లేదు. అక్కడ నామవాచకం ఇక్కడ ప్రయోగించటం అనేది కుదరటే లేదు. క్రియాజన్య విశేషణాల మీద కొన్ని అవ్యయాలు కూడా చేరి క్రియా విశేషణాలుగా క్రియా విశేషణాలుగా కానీ వాక్య విశేషణాలుగా కానీ రావటం అనేది జరుగుతోంది. క్రియా విశేషణాలు కానీ వాక్య విశేషణాలు కానీ రావటం అనేది ఇక్కడ జరుగుతోంది. అతను వచ్చినప్పుడు, అతను చెప్పినందుకు, ఆమె వచ్చే ముందు అనేటటువంటిది సాధ్యాలు చెప్పటం అనేది కుదురుతుంది. ఇక్కడ క్రియాజన్య విశేషణాల తర్వాత ఏ విశేషణాల తర్వాతనైనా సరే తద్ధర్మ బోధకమైనటువంటి సర్వనామాలు మాత్రమే రావటం అనేది కుర్తు కుదురుతుంది. సర్వనామాలు. ఈ తద్ధర్మ శబ్దము రూపం ఉంటే తద్ధర్మ బోధకత ఉండదు. తద్ధర్మ శబ్దం ఉంటే తద్ధర్మ బోధకత అనేటటువంటిది ఉండదు. ఇక్కడ చూడండి, ఉదాహరణకి వచ్చినవాడు, మంచివాడు, ఇవి చెప్పటం అనేది సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ ఈ వచ్చిన వాడిని వచ్చిన వీడు, మంచివాడిని మంచి వీడు అని చెప్పటం అనేది అసాధ్యాలు, చెప్పటం అనేది తప్పు, చెప్పటం అనేది కుదరదు. ఇది ఇలా సాధ్యము అసాధ్యము అనేటటువంటివి తెలుస్తున్నాయి. ఇంతవరకు మనము ఇత్యర్థక నామ్నీకరణము, కాంక్షార్థక నామ్నీకరణము, వ్యాపారార్థక నామీకరణము, వాటిల్లో ఉండేటటువంటి కర్త కర్మ, ఈ క్రియలకి సంబంధించినటువంటి భేదమేంటి, క్రియ క్రియాపదాలకి ఉండేటటువంటి ప్రాధాన్యత ఏంటి అనేటటువంటిది ఈ నామ్నీకరణం ద్వారా మనం తెలుసుకోవటం అనేది జరిగింది. ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటటువంటి ఆ చిన్న లైకే నన్ను ఎంతో ఆనందపరుస్తుంది, ఎంకరేజ్ చేయడానికి సహాయపడుతుంది. ధన్యవాదములు.